Hello all, welcome to Sisters World. ఎలా ఉన్నారు అందరూ? దీని ముందు కంటిన్యూయేషన్ వీడియో అండి ఇది. అయితే ఇంకా తిరుచానూరు అమ్మవారి దర్శనం, పద్మావతి అమ్మవారి దర్శనం అయిపోగానే బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంకా తిరుమలకు బయలుదేరిపోయామన్నమాట. అయితే ఫస్ట్ ఇక్కడ లగేజ్ కౌంటర్లో, అది చెకింగ్ కౌంటర్ ఉంటుంది కదా, మొత్తం చెకింగ్ అయిపోయిన తర్వాత లగేజ్ అంతా చెకింగ్ అయిపోగానే ఇంకా అక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాం మేము. పిక్స్ తీసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము ఇట్లా వెళ్తున్నాం. మేమేమో కార్లో వెళ్ళామండి. మా అక్క వాళ్ళ బాబు అన్ను మా బాబు ఇద్దరు నడుచుకుంటూ అలిపిరి మెట్ల మీద నుంచి వెళ్ళిపోయారనమాట. ముందే వెళ్ళి వాళ్ళు రూమ్ కోసం అక్కడ లైన్లో ఉన్నారు. ఇంకా మేము అప్పటి వరకు ఇక్కడికి వచ్చేసామన్నమాట. అయితే డెకరేషన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చాలా బాగుంది డెకరేషన్ అసలు. వైకుంఠ ఏకాదశి నెక్స్ట్ డే కాబట్టి ఆ రోజు డెకరేషన్ స్టార్ట్ చేస్తారు. ఇంకా మొత్తం పోలీసులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఎందుకంటే చెకింగ్ పర్పస్ ఉంటారు కదా, చాలామంది ఉన్నారు. అయితే మేము వచ్చి ఇంకా సిఆర్ ఆఫీస్ బయట వెయిట్ చేస్తున్నాము. మా బాబేమో లోపల ఉన్నాడు అనమాట, రూమ్ కోసం వెయిట్ చేస్తున్నాడు, వాడు లైన్లో ఉన్నాడు. నేను అప్పటి వరకు ఏంటంటే మీకు చూపిద్దాం ఒకసారి సిఆర్ ఆఫీస్ దగ్గర అంతా ఒకసారి పొజిషన్ ఎట్లుందనేది నేను వీడియో తీశాను. ఇదిగోండి, ఇటంతా రూమ్స్ ఇవన్నీ, ఇటంతా లెఫ్ట్ సైడ్ అంతా రూమ్స్ అండి. రైట్ సైడ్ అంతా ఇదిగోండి అటు బయటకు వెళ్తారు. ఇదంతా సిఆర్ ఆఫీసే అంటారు ఏరియా. ఇక్కడ ఒక పెద్ద స్క్రీన్ పెట్టి మనకి పాటలు అవన్నీ వస్తుంటాయి అన్నమాట. ఇక్కడేమో ఇదిగోండి ఈ పిలిగ్రిమ్స్ అని చూపిస్తున్నారు కదా, దీని పక్కనేమో మనకి పక్క నుంచి వెళ్తే దర్శనం, అదే లక్కీ డిప్ వేసుకుంటాం కదా మనం, ఏ రోజు ఆ రోజు రేపటిది ఇవాళ అట్లా లక్కీ డిప్ అనమాట. ఇదేమో ఆఫ్లైన్ అండి, ఆఫ్లైన్ లక్కీ డిప్ వేసుకుంటారనమాట. దాన్ని దాటిన తర్వాత ఇవన్నీ బ్రేక్ఫాస్ట్లు ఉంటాయండి. ఇడ్లీ, దోశ, పూరి ఇవన్నీ సేల్ చేస్తారు. కానీ టేస్ట్ అయితే ఏం బాగుండవండి, నాకైతే నచ్చవు ఇక్కడ. ఎంతనా మన సాంబార్ రైస్ ఇవి వీళ్ళు టెంపుల్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు కదా, అవే బాగుంటాయి మనకి. ఇదిగోండి మేమైతే సాంబార్ రైస్ పక్కనే పెడుతున్నారు వేడి వేడిగా, చాలా బాగుండే అనమాట. తిన్నాము, తినేసి ఇంకా దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట మేము. ఎందుకంటే ఆ రోజు ఫ్రీ దర్శనం ఓన్లీ 1.5 అవరే అవుతుంది. మా అక్క వాళ్ళ బాబు అను అక్క వాళ్ళు, వాళ్ళకి లక్కీ డిప్ లేదు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయారనమాట. అదే రోజు ఎగ్జాక్ట్లీ 1.5 hour to 2 hours లోపల బయటకు వచ్చేసారనమాట దర్శనం చేసుకొని. ఇంకొచ్చి మాకు చెప్పారనమాట లక్కీ డిప్ అదే సారీ దర్శనం తొందరగా అయిపోతుంది అనగానే మేము కూడా వెళ్ళిపోయాము. రెండుసార్లు దర్శనం చేసుకోవచ్చు కదా స్వామివారిని అని వెళ్ళిపోయి మేము కూడా అంతే 1.5 hour 2 hours లోపల బయటకు వచ్చేసాము. చాలా బాగా అయిందండి దర్శనం అయితే. ఫస్ట్ రోజు ఇది, అంటే ఏకాదశి ముందు రోజు అనమాట. దర్శనం సోమవారం రోజు దర్శనం చేసుకున్న తర్వాత ఇదిగోండి నైట్ అయ్యేసరికి మేము ఏం చేసామంటే వెంగమాంబలో తిందామని వెళ్ళామన్నమాట. వెళ్ళే ముందు ఫస్ట్ ఒకసారి అంత లైటింగ్స్, డెకరేషన్ ఇదంతా చూద్దామని చెప్పేసి వెళ్ళాము. అలానే వీడియో తీసేసుకున్నాం కదా.
వీడియో తీసుకొని చూడండి ఎంత బాగున్నాయంటే అసలు మన రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత బాగున్నాయి లైటింగ్స్. మేమైతే ఫస్ట్ టైం అండి వైకుంఠ ఏకాదశికి వెళ్ళడము. చాలా బాగుంది అసలు. భూలోక వైకుంఠం అంటారు కదా, నిజంగా మనకైతే అక్కడ చూస్తే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. డెకరేషన్, పూల డెకరేషన్ అయితే ఏంటి, ఫ్లవర్స్ అయితేనంటే అంతా చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడేమో ఇది మన హనుమాన్ టెంపుల్ అనమాట. బేడి హనుమాన్ టెంపుల్ అంటారు కదా, బేడి హనుమాన్ టెంపుల్. కరెక్ట్గా మనం కొబ్బరికాయలు అవి కొడతాం కదా, ఆపోజిట్లో ఉంటుంది. చాలా బాగా జరిగిందండి ఇది మాకు దర్శనం అయితే. అసలు స్వామివారిని కన్నులు నిండుగా చూసుకున్నాం అనమాట, అంత బాగా అయింది. అయితే చలి అయితే చాలా ఉందండి. అప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే చలి చాలా ఉంది. చూడండి గుడి ఎంత బాగా కనిపిస్తుందో, అబ్బా అసలు చూస్తుంటేనే మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, అంత బాగుందండి. ఇంకా అంతా చూసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడికి ఫస్ట్ అన్నప్రసాదం తీసుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. అయితే వడ, క్యాబేజీ కూర, స్వీట్ రైస్, కొబ్బరి పచ్చడి, వైట్ రైస్ పెట్టారండి. ముందు రోజు వైట్ రైస్ పెట్టారు, నెక్స్ట్ డే అయితే వైట్ రైస్ లేదు. సాంబార్ దీంట్లో వైట్ రైస్లోనే సాంబార్ వేశారు. ఇంకా అవన్నీ కామన్ మనకు తెలిసిందే కదా. టేస్ట్ అయితే అద్భుతం అండి, అంత బాగుంది. ఇక్కడ అసలు బయట తినబుద్ధి కాదండి, అంత బాగుంటుంది. ఇక్కడే తినాలనిపిస్తుంది ఎన్ని పూటలైనా సరే. మేము ఇంకా అక్కడ డిన్నర్ అయిపోయినాక షాపింగ్ చేసుకుందామని చెప్పేసి ఇదిగోండి షాపింగ్ తిరిగామన్నమాట కొంచెం సేపు. గాజులు, ఇత్తడి సామాన్లు, పిల్లలకు బొమ్మలు ఇవన్నీ ఉంటాయి కదండి లైన్గా, చాలా బాగుండే. అన్నీ చూసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది. ఇంకా ఆ రోజు అయితే అట్లనే వెళ్ళేసి మాకు 50 రూపీస్ రూమ్ వచ్చిందండి. ఎందుకంటే 1000 రూపీస్ అడిగాం కానీ అయిపోయినాయి అన్నారు. ఇంకా సరేలే అని చెప్పేసి 50 రూపీస్ తీసుకున్నాము. తీసుకొని ఏదో ఇంకా అట్లా అడ్జస్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ డే మాకు దర్శనం ఉండే అనమాట, 2:30కి ఉండే. అయితే మేము 10:30కే వెళ్ళి లైన్లో నుంచున్నామండి. అంటే లక్కీ డిప్లో వచ్చిన టైమింగ్ అయితే 2:30, బట్ మేము 10:30కే వెళ్ళిపోయాము. బయటకు వచ్చేసరికి 2:30 అయిందండి. 4 అవర్స్ పట్టింది మాకు దర్శనంకి. దర్శనం వైకుంఠ ఏకాదశి రోజు అనమాట ఇది. ద్వార దర్శనం చేసుకుంటాం కదా, అట్లా ద్వార దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి కొంతసేపు ఈ బయట అంతా చూసుకున్నాం అనమాట మేము. చాలా బాగుందండి అసలు. రష్ అయితే అసలు చాలా రష్ అనిపించారు. బయట చూడ్డానికి వచ్చిన జనాలు ఎక్కువ ఉన్నారండి. లోపలైతే అలౌ లేదు కదా వేరే వాళ్ళకి, ఓన్లీ డిప్ వచ్చిన వాళ్ళకే కదా. కానీ ఇగోండి డెకరేషన్ ఇవన్నీ చూడడానికి చాలామంది వచ్చారు. అసలు ఫుల్ ఇక్కడ లైన్ అయితే గుడి ముందు వేశారండి ఈ సెట్. చాలా బాగుందండి సెట్ అయితే. స్వామివారు అమ్మవారిని కూర్చోబెట్టారు మధ్యలో, చుట్టూరా ఫ్రూట్స్తో డెకరేషన్, అసలు చాలా బాగుందండి. మొత్తం చూసుకున్నామన్నమాట. చూసుకున్న తర్వాత మేము లంచ్కి వెళ్ళామన్నమాట. అప్పటి వరకు ఇంకా కొంచెం చూసుకొని వెళదాము, మళ్ళీ ఇంకో ఓపిక ఉండదు ఒకసారి రూమ్కి వెళ్ళిపోతే అని చెప్పేసి అన్నీ చూసుకొని వెళ్ళామన్నమాట లంచ్కి.
మళ్ళీ వెంగమాంబలోనే మేము లంచ్ చేసుకున్నామండి. చూడండి పూలతో ఫ్రూట్స్ అయితే డ్రాగన్ ఫ్రూట్స్, కొబ్బరి బొండాలు, స్వీట్ కార్న్, ఇంకా మామిడికాయలు కూడా అండి, తోతాపూరి మామిడి పళ్ళు, ఇంకా ఏవేవో ఫ్రూట్స్ ఉన్నాయి. మనకు అంత చూడ్డానికి కూడా మనకి సరిపోవట్లేదు. ఇంకా ముందుకు తోస్తూనే ఉంటారు కదా, ఆ రష్ను బట్టి వాళ్ళు కూడా ఏం చేయగలరు, కానీ ఇంకా అట్లా ముందుకు తోస్తూనే ఉన్నారు. చాలా బాగుందండి చూడ్డానికైతే. ఈ సెట్టింగ్కి అయితే అసలు అబ్బా, అసలు ఎంతసేపు చూసినా ఇంకా చూడాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. ఇదిగోండి స్వామి అమ్మవార్లు అనమాట. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఇట్లా లక్ష్మీదేవిని పెట్టారు లైన్లో. యాక్చువల్లీ లోపలికి వెళ్ళేటప్పుడే ఇది ఉంది, అమ్మవారు ఉంది ఇక్కడ. కానీ ఇది అయిపోయిన తర్వాత వెంకటేశ్వర అటువైపు మనం బయటికి రాగానే అటు వెంకటేశ్వర స్వామిని పెట్టారనమాట. చాలా బాగుందండి అసలు. వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే అయితే అసలు కళ్ళు సరిపోడు, అంత బాగా చేశారండి అసలు. మన రెండు కళ్ళు చాలా అంత బాగుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఈ డెకరేషన్ అంతా చూసేయండి. ఇదంతా లోపలికి వెళ్ళేటప్పుడు, తర్వాత వెంకటేశ్వర స్వామినేమో అటు బయటికి వైపు పెట్టారనమాట. ఈ మొక్కజొన్నలతో చేశారు చూసారా, ఇదిగోండి మొత్తం మొక్కజొన్నలు, రోజెస్, మొక్కజొన్నలు అన్నీ పెట్టి చేశారు. చాలా బాగా చేశారండి డెకరేషన్ అయితే. ఇదిగోండి బయటకు వచ్చేసిన తర్వాత ఇట్లా వెంకటేశ్వర స్వామిని పెట్టారు. అబ్బా నిజంగానే స్వామిని చూస్తున్నామా అంత బాగుందండి అక్కడ చూస్తే. మీకు పిక్లో ఇమేజెస్ పిక్స్ ఎట్లా వస్తున్నాయి, వీడియో ఎట్లా వచ్చిందో నాకు తెలియదు, కానీ డైరెక్ట్ చూస్తే అసలు చాలా బాగుందండి అసలు. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట, ముక్కోటి ఏకాదశికి వెళ్ళడం ఫస్ట్ టైం అండి. అయితే ఇప్పుడు నేను స్వామివారి గుడి ముందే చాలామంది దీపాలు కూడా వెలిగిస్తున్నారండి అక్కడ. అది అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంకి వెళ్ళాము. ఇవాళ వైకుంఠ ఏకాదశి రోజు ఇవి పెట్టారండి. సాంబార్ రైస్, పెరుగన్నము, స్వీట్ పొంగల్, కొబ్బరి చట్నీ, నిమ్మకాయ పచ్చడి, పులిహోర ఇవి పెట్టారనమాట. ఇంకా నైట్ అయితే నేనేం తీయలేదండి వీడియో. ఇంకా అది స్వామివారి దర్శనం అయిపోయినాక భోజనం చేసి వెళ్ళి పడుకున్నాము. పొద్దున్నే లేచి బయలుదేరిపోయామండి. ఇంకా బయలుదేరిపోయి కింద హనుమాన్ ఉన్నారు కదా మనకి దారిలో, మనకి మెట్ల దారి వద్ద వస్తుంది కదా, అక్కడ స్వామివారిని దర్శనం చేసేసుకొని కింద ఇంకా కపిల తీర్థం వచ్చేటప్పుడు వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు కదా, ఇంకా అట్లా అని చెప్పి వెళ్ళేటప్పుడే స్వామివారి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇదంతా మన ఘాట్ రోడ్ అండి, మీకు తెలిసిందే కదా. ఇట్లా మా 2 వెహికల్స్లో మేము వెళ్ళామన్నమాట. ఇక్కడ అయిపోగానే ఆ హనుమాన్ దగ్గర దర్శనం చాలా బాగా అయిందండి. అక్కడ ఏంటంటే ద్వాదశి రోజు కాబట్టి చాలా బాగా జరిగింది. స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడ పోలలు అంటాం, బొబ్బట్లు అంటాము, ఏదైనా పర్లేదు, అక్కడ అవి తిన్నామన్నమాట. చాలా బాగుంటాయి అక్కడ. అయిపోయిన తర్వాత ఇదిగోండి కపిల తీర్థంకి వచ్చామన్నమాట. కపిల తీర్థంలో కూడా మనకి ఏమంటారు వైకుంఠ ద్వారం ఏర్పాటు చేశారండి. వైకుంఠ ద్వారం ఏర్పాటు చేస్తే ఇక్కడ నుంచి కూడా వెళ్ళి స్వామిని దర్శనం చేసుకున్నాము.
ఇదిగోండి, ఇదంతా కపిల తీర్థం అండి. లోపలికి వెళ్ళే ముందు అనమాట ఇదంతా. ఇదిగోండి, ఇది వైకుంఠ ద్వారం ఏర్పాటు చేశారు. ఈ లైన్లో వెళ్ళేసి స్వామివారిని దర్శనం చేసుకున్నాం అనమాట. మేము స్వామివారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఇటు శివయ్య దర్శనానికి వెళ్ళామన్నమాట. నెక్స్ట్ శివయ్య దర్శనం కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా మళ్ళీ వచ్చేసామండి. ఇంకా ఆన్ the way మొత్తం ఇంకా హైవేనే కదా, ఏం తీయలేదు వీడియో అయితే. తర్వాత లంచ్కి ఆపామన్నమాట. బ్రేక్ఫాస్ట్ అయితే స్వామివారి పైననే తిరుమలలో మేము ప్రసాదం తీసుకొని బయలుదేరామండి. అక్కడే ఏంటి సాంబార్ రైస్ ఇచ్చారు, పులిహోర ఇచ్చారు అక్కడ, అవే తీసుకున్నాం పొద్దున. ఇంకా బయట ఏం బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఇంకా తర్వాత లంచ్కి ఆపేసి లంచ్లో ఇగోండి రూమ్ మన రోటీస్, పనీర్ కర్రీ ఇట్లా వెజ్ తింటాం కదా మనం, వెజ్ తినేసి ఇంక ఇంటికి బయలుదేరిపోయామండి. ఇంకేం వీడియో అయితే తీయలేదండి. ఇదే ఇంకా లాంగ్ డ్రైవ్ అని అయిపోయిందనమాట మాకు. చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే, స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. మా సిస్టర్ వాళ్ళకి ముందు రోజు కాబట్టి వాళ్ళకు కూడా బాగా జరిగింది. మేము కూడా 2 టైమ్స్ చేసుకున్నామండి దర్శనం. ముందు రోజు చేసుకున్నాము, మళ్ళీ నెక్స్ట్ డే చేసుకున్నాం అనమాట. మా ట్రిప్ అయితే ఇలా జరిగిందండి. రోడ్ ట్రిప్ చాలా బాగా ఎంజాయ్ చేసాం. అందరం వెళ్ళాం కదా, 2 ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాం కదా, చాలా బాగా ఎంజాయ్ చేసాము. మాకైతే ఇదొక ఎప్పటికి మెమరబుల్గా ఉండిపోతుందండి తిరుమల ట్రిప్. ఏంటంటే మాకు తిరుమల అనేది ఒక ఎమోషన్ అనమాట. ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వెళ్తామండి అలా అనమాట. ఇదిగోండి కొన్ని పిక్స్ అయితే యాడ్ చేసాం, తిరుమల పిక్స్ ఎప్పటికీ మాకు గుర్తుండిపోతాయని చెప్పేసి అనమాట. ఇలా మా తిరుమల ట్రిప్ కంప్లీట్ అయింది. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.